మరి గతంలో మన కుటుంబ సభ్యులే మరలా తిరిగి మన పార్టీలో జాయిన్ అవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చారు. వాళ్ళని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి అందరి అనుమతితో.
ఘంటసాల నాగరాజు గారు, ఘంటసాల భద్రాచలం గారు, వాళ్ళిద్దరు ముందుకు రండి. నెక్స్ట్ సైద్ అర్జయ్ గారు, భలే కాదు కాదు, మోరు రామలక్ష్మణ్ గారు, మోరు శ్రీరాములు గారు, రాజు గారు, సైదు త్రిమూర్తులు, మోరు నాని, ఘంటసాల రవి, గోవింద్ సుబ్బరాజు, ఘంటసాల కరుణ, మల్లుల రాంబాబు, మల్లుల పాండు, మోరు పాండు, మోరు విజయ్, జయమంగళ సాయి, ముంగర వెంకన్న, మోరు భూషరాజు, మోరు సంజయ్, ఘంటసాల దుర్గాప్రసాదు, ఘంటసాల త్రిమూర్తులు, బలే ప్రవీణ్, జయమంగళ వంశీ, సైదు దుర్గారావు. నాయకులారా, కార్యకర్తలారా, అందరూ కూడా మీరు టిఫిన్ చేసి వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఘంటసాల బలరాం, సైదు ప్రకాష్, కురెల్ల యెహోషువ, ముంగర వెంకన్న, బలే కాసులు, సైదు నాగబాబు, ఘంటసాల మల్లికార్జున, మోరు శ్రీను, ఇంటికి మిల్లి రవి, ఇంటికి మల్లి సామియాలు, జయమంగళ సంతోష్, కలిగిరి మురళి, మోరు వెంకటేష్, పడాల నరసింహ, మోరు కోదండపాణి, అల్లం శేఖర్. ఇది మా ఏలూరు రూరల్ మండలం గుడివాకల గ్రామం నుంచి భారీ ఎత్తున మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. కాబట్టి వీరందరూ కూడా మన దెందులూరు నియోజకవర్గం తరపున, ఏలూరు మండలం తరపున, మన ఇన్ఛార్జ్ వర్యులు chinthamaneni ప్రభాకర్ ప్రభాకర్ గారి తరపున వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎనిమిది డెబ్బై ఎనిమిది కారు అడ్డు ఉందంటే కొంచెం దాన్ని తీయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జై తెలుగుదేశం.